వాడు ఎప్పుడైనా ఐదు నెలలు ఆరు నెలలు దాటదు.
తీసి పడేస్తున్నాడు అన్న. బాయ్ తాత.
గణేష్ టెంపుల్ దగ్గరే ఉంది. నేను నాలుగు సార్లు చెప్తే ఒకసారి వస్తాడు.
ఎవడు వీడా?
గణేష్ టెంపుల్ దగ్గరే ఉన్నా అంటే ఇప్పుడు బయలుదేరుతున్నా అంటాడు. ఓకేనా? ఎవరు వస్తారు? అన్నీ పెడతానా?
డార్లింగ్స్ ఇటు చూడండి ఒకసారి. చూడరా చందు, ఇది ఎప్పుడు క్లారిటీ అవుతుంది? ఎవడు
అన్నయ్య వాళ్ళు వేస్తున్నారు.
చందు అంటే చందు అంటే వెళ్తుంది.
ఎక్కడికి ఆడతాం మనం మాట్లాడతాం.
తీసుంటే కాలేజీకి వెళ్ళొద్దాం.
అదేరా చూద్దాం అంటదా. వాడు రాడా?
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నా.
నేను చదువుకున్న కాలేజీ అనుకుంటున్నావా? ఉంటారు జనాలు ఉంటారు.
తీద్దాం వీడియో.
బాగుంది కదా, అప్పటిలాగానే ఉంది కదా సేమ్.
ఇటు పోనీరా మన క్లాస్ రూమ్.
అటే పోనిస్తా కానీ సేమ్ అప్పటిలాగానే ఉంది కదా.
అడుగుందిరా ఇదంతా అప్పుడు.
ఏ అప్పటి గురించి ఉందిరా.
మన క్లాస్ రూమ్ ఏదిరా? సెకండ్ ఆరా?
చివరి నుంచి
ఇగో ఇటు నుంచి లోపలికి థర్డ్ రూము సెకండ్ రూమ్ ఉంటుంది.
లోపలికి అదే.
గుర్తుకొస్తున్నాయి.
Two thousand five batch మంది.
అంతా అయిపోయింది. పోలీస్ కూడా ఉన్నాడు. Police police ఆర్మీస్. అప్పుడు ఇది కొత్తగా స్టార్ట్ అవుతా ఉంది ఇది.
పాతదే రాజు, పాతదే.
ఇది అంతా సైన్స్ కదా వీళ్ళకి. సైన్స్ వాళ్ళకి మంచిగా ఉండేది, మన ఆర్ట్స్ వాళ్ళకి ఎరుపు రూములు ఇచ్చేది.
ప్రిన్సిపాల్ ఇదే.
శంకుస్థాపన అంట. ఒకప్పుడు నేను చిన్నతనం మామూలుగా ఇంటర్ చదివేటప్పుడు ఈ రెండు చిన్న చిన్న కుక్క పిల్లలు, ఇప్పుడు చూడు నేను ఎంత అయ్యానో అవి కూడా రెండు అంత అయ్యాయి. నన్ను చూసి పారిపోతున్నాయి, గుర్తుపట్టలేదు అనుకుంటా. అప్పుడప్పుడు నన్ను చూసి అరుస్తూ ఉండేవి, ఏ డాగ్, ఏ డాగ్స్, ఏ బేబ్ కమాన్. చూసింది చూసారా, ఇప్పుడే గుర్తుపడుతుంది. నేను తెలియదా? Hey hello excuse me. Friends చూసారా, గుర్తుపట్టిన ఇరవై సంవత్సరాల క్రితం వచ్చిన తర్వాత కూడా గుర్తుపడుతుంది. చూడు అట్లనే చూస్తుంది. వైట్ డాగ్ దూరం కూడా చూసారా. వెళ్ళే కుక్కల్లో ఆగి నేను అరిచిన తర్వాత దాని లాంగ్వేజ్లో మాట్లాడిన తర్వాత అప్పుడు నన్ను గుర్తించింది, అక్కడే నుంచోనుంది. అదిగో చూసారా, మళ్ళీ చూసింది. అది మనతో అట్లుంటుంది. ఇది Sri Ramachandra arts and science college. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఇరవై ఏళ్ళ తర్వాత ఇక్కడికి వచ్చిన. గాయస్, ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు Sri Ramachandra arts and science కాలేజ్లో ఎవరైనా చదివిన చదివిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. This is Chandu, Prakash అయిపోయారు, వీళ్ళు మాత్రం అలా మిగిలిపోయారు. చందు అండ్ ప్రకాష్ ఇంటర్మీడియట్ నాకు బెస్ట్ ఫ్రెండ్స్, అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ అవుతూ ఉందన్నమాట. అలాగే ఇక్కడికి వచ్చి ప్రణీత్కి, అక్రమ్ అండ్ ఇంకా కాసింకి కాల్ చేశాను, కానీ వాళ్ళు బిజీగా ఉండడం వల్ల రాలేదు. ఇప్పుడు కాలేజ్ చుట్టూరా తిరుగుతూ ఇదంతా పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తున్నాయి. ఇక్కడికి వచ్చేసి చాలా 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 హ్యాపీగా అనిపించింది నాకైతే ఇక్కడ రావడం వల్ల. చాలా హ్యాపీగా ఇదంతా తిరిగాను, ఓల్డ్ మెమరీస్.
అప్పుడు కూడా వాడు పోతే పోయింది అయిపోయింది అనుకుని ఆడుంటే గెలిచేది.
శ్రేయస్ అయ్యర్ బాగా ఆడిండే పర్ఫార్మెన్స్.
స్టోయినిస్ గాడు ఉన్నా కూడా వాళ్ళే గెలిచేటోళ్ళు.
వీళ్ళు ఆడే టైంలో ఆడకపోతే ఇక వేస్ట్, ఇక ఆడలేదు.
కాదు, స్టోయినిస్ గాడు ఫస్ట్ బాల్ సిక్స్ కొట్టాడు, సెకండ్ బాల్ టెస్టులు అంటే వాడు రాహుల్ ద్రావిడ్.
రాహుల్ దాడు గోడ కట్టినట్టేగా బాలు వాల్ ఏ గోడ దాటిపోతుంది ఇక అంతే.
వాడి పేరే వా వాల్ కదా, ఏ బాల్ వేసినా ఆ గోడ దాటి పోదు వెనక్కి.
అప్పుడు అజయ్ జడేజా.
ఫస్ట్ ఇదే కదా ప్రిన్సిపాల్.
ఇదే యువతల పక్క రమేష్ అన్న నన్ను తీసుకొని వచ్చిండు.
రైట్ సైడ్.
అక్కడ జూనియర్ కాలేజీలో సీటు దొరకలే, సీటు దొరకపోతే ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ప్రిన్సిపల్ రూమ్లో మాట్లాడి మావాడే అని చెప్పేసి ఉంది అప్పుడు. ఇక రామచంద్ర కాలేజ్ నుంచి బయలుదేరి దాబాకి వెళ్దామని అయితే నిర్ణయం తీసుకున్నాం ముగ్గురం. ఇంకా ఫ్రెండ్స్ వస్తే బాగుండేది, వాళ్ళందరూ బిజీగా ఉండడం వల్ల రాలేదు. ఈ కాలేజ్ దగ్గర నుంచి ఇక దాబాకి బయలుదేరాం. ప్రకాష్ గారి బర్త్డే అప్పుడు మేము వాడు ట్రీట్ ఇస్తే ఆ ఆ సమయంలో ఇక్కడ దాబాలో తిన్నాము. అప్పుడు తిన్న తర్వాత మళ్ళీ ఇది థర్డ్ టైం ఫోర్త్ టైం అవుతుంది. ఇక వీళ్ళని అడగానే సరే చలో వెళ్దాం పద అని చెప్పేసి ఇక్కడ నుంచి ఇక నవభారత్ బయలుదేరామన్నమాట దాబాకి. అక్కడికి వెళ్ళిన తర్వాత పిచ్చి పిచ్చిగా తినేసి అక్కడ నుంచి ఇక ఫ్రెండ్స్ని ఇంకెవరైనా ఉంటే కలిసి వెళ్ళాలి. ఇది మా ప్లాన్ అనమాట ప్రస్తుతానికైతే. సడన్గా అన్ని ప్లేస్లు ఎతకంగా ఇక్కడ ఒక ప్లేస్ మంచిగా అనిపించింది, ఇక్కడ కూర్చున్నాము. ఇక దాబాకి ఆర్డర్ ఇచ్చేసామన్నమాట. Roti and egg bajji, normal simple orders, అంత హెవీగా ఏముండవు, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. సింపుల్గా మన లో బడ్జెట్లో తినేసి రావచ్చు అనమాట. ఎవరు కాళ్ళు అలా ఫోన్ చూస్తూ ఉన్నారు, మనం ఇక హెయిర్ స్టైల్ సర్దుకోవడం, ఫేస్ చూసుకోవడం, ఎంతైనా హీరో లెవెల్ కదా మంది. ఇక రానే వచ్చేసింది మనం చెప్పిన ఆర్డర్. ఆశ్చర్యపోతారేమో చూసి, ఏం లేదు, just egg bajji curry and roti, water bottle, తర్వాత లాస్ట్లో డ్రింక్స్. ఇదే రొటీన్ నార్మల్గా తినాల్సిందనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. ప్రకాష్ గారికి చందు గారు చెప్పగానే ఎమ్మటే ఇమీడియట్లీ పద అని చెప్పేసి ఇక్కడికి వచ్చేసాం. అలా తిన్న తర్వాత చందుగాడు పనిచేసేటువంటి పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళగానే నవీన్ మా ఫ్రెండ్, ఇంటర్మీడియట్ క్లాస్మేట్ అనమాట, చాలా ఏళ్ళ తర్వాత కలిసాము. చందుగాడు ఇలా పరిచయం చేశాడు నాకు. పరిచయం అంటే అప్పుడు కాలం తర్వాత మర్చిపోయాను. మళ్ళీ ఆ నవీన్ కలిసి నవీన్తో మాట్లాడి అక్కడి నుంచి బయలుదేరాను. అలాగే మళ్ళీ లాస్ట్ చివర్లో ప్రణీత్ని కలిశాను. ప్రణీత్ గాడు వీడు నా బెస్ట్ ఫ్రెండ్ కొత్తగూడెంలో. వీడిని కూడా కలిసి ఒక బా ఏమంటారు లోటు అనేది తీరింది. వీడిని కలిసేసి ఇక్కడ నుంచి బయలుదేరి మా ఇంటికి వెళ్ళిపోయాను. నాలాగే మీరు కూడా ఇలాగే ఫ్రెండ్స్ని కలుస్తూ ఉండండి, ఇలాగే ఎంజాయ్ చేస్తూ ఉండండి. Thank you so much. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. ఇలా చాలా కాలం తర్వాత మా ఫ్రెండ్స్ అందరినీ కొత్తగూడెంలో కలిసి ఇలా రామచంద్ర కాలేజ్ అండ్ దాబాకి వెళ్ళి ఇలా ఈరోజు ఎంజాయ్ చేశాను.